అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ ప్రేమలేఖ, రచన పి రాజేంద్ర ప్రసాద్ గారు. మరి కథలోకి వెళ్దామా? బావా, ఆఫీస్కి వెళుతున్నాను నాతో చెప్పి బయలుదేరావు కానీ నిజానికి ఆఫీస్కి వెళ్ళనే వెళ్లకుండా నేరుగా కోర్టుకెళ్ళి ఇప్పుడే వచ్చావు. ఈ విషయం నాకు ఎలా తెలిసిందో అని ఆశ్చర్యపోతున్నావు కదూ. నువ్వు కోర్టుకు వెళ్ళటం, అక్కడ నీకు వ్యతిరేకంగా తీర్పు రావటం అన్నీ నేను ఇంట్లో ఉండే తెలుసుకున్నాను బావా. అవన్నీ అలా జరగటానికి కారణం నేనే. ఎలా అంటావా? ఎంతో కష్టపడి డబ్బు కుమ్మరించి ఏర్పాటు చేసింది నేనే. మరి ఇంత చీకాకుతో ఇంటికొస్తే తాళం వేసిందేమిటి అని నీలో నువ్వే అనుకుని చిరాకు పడ్డా, కొద్దిగా ఆశ్చర్యపోతున్నావు కూడా కాదు. తెలిసేలా అన్నీ చెప్తాను, కొంచెం వివరంగానే చెప్తాను. పెళ్ళైన వెంటనే నిన్ను ఇక బావా అని పిలవటం మానేయమని, మీరు ఏమండి అనే అనాలని అమ్మ నాకు 2 రోజుల పాటు అదే పనిగా నూరిపోసింది. కానీ నేను అమ్మ మాట వినలేదు. నాకు భగవంతుడు అలాంటి బుద్ధి ఎందుకు కలిగించలేదో మరి. భర్తగా మారిన బావని ఇంకా బావ అని పిలుస్తూ ఉంటేనే నువ్వు బావగా ఉండిపోయావో లేక ఎప్పటికీ భర్తగా మారవని నా సిక్స్త్ సెన్స్ ఏదో చెప్పటం వల్ల నేను అలా ఫిక్స్ అయిపోయానో నేను కనుక్కోలేకపోయాను బావా. ఈ రోజు నువ్వు ఆఫీస్ కన్నా నాకు అబద్ధం చెప్పి వెళ్ళిపోయాక నేను కూరగాయల కోసమని బజారుకు వెళ్ళాను. ఓ గంట కాబోలు ఇంటికొచ్చాను. తీరా వచ్చి చూస్తే నీకు నాకు ఎంతో ఇష్టమైన రాధాకృష్ణుల బొమ్మ మరి ఎలా పడిపోయిందో కానీ షోకేసులోంచి కింద పడి ముక్కలు ముక్కలుగా పగిలిపోయింది. నీకు అర్పిద్దాం అని అనుకున్న నా హృదయం పగిలిపోయినట్టుగా. గాజు సామానంటే నీకు ప్రాణం. గాజు కప్పులు, గాజు ప్లేట్లు, గాజు డిన్నర్ సెట్లు, చివరికి డైనింగ్ టేబుల్ కూడా గాజుదే. అన్నీ గాజువే కొన్నావు. నన్ను కూడా గాజు బొమ్మలాగే బయట పడిపోతే ముక్కలు చెక్కలు అయిపోతానేమోనని షెల్ఫ్లో లాక్ చేసేసి జాగ్రత్తగా దాచి ఉంచావు కదూ. ఎందుకు బావా? తాళాల గదిలోంచి బయటపడి అప్పుడు నీ సంగతులన్నీ బయటపడిపోతే నా గుండెలు పగిలిపోతాయని, పగిలితే ఇక అతకబని చాలా జాగ్రత్త పడ్డావు కదూ. కానీ ఇప్పుడు జరిగింది అది కదా. అదే కా జరిగింది. చిన్నప్పటి నుంచి నిన్ను మనసులో నా భర్తగా ఊహించుకుంటూనే పెరిగాను. భర్త అంటే ఏమిటో తెలియని రోజుల నుంచి నిన్ను ప్రేమించాను. ప్రేమంటే ఏమిటో తెలియని రోజుల నుంచి నిన్ను ఇష్టపడ్డాను. ఆ ఇష్టం ప్రేమగా మారి మన ఇద్దరి జీవితాలు పెద్దల అంగీకారంతో పెళ్లిగా మారి నువ్వు నా తల మీద చేయి పెట్టి ఒట్టు పెట్టి మంత్రం చెప్తూ ఉంటే నువ్వు బావ నుంచి భర్తగా మారిపోయావని నా ఒళ్ళంతా జల్లుమని అదో రకమైన మైకంలో కూరుకుపోయాను. ఆ మైకంలోనే ఇన్నాళ్ళు ఉండిపోయానని ఇప్పుడు నాకు అనిపిస్తోంది.
నువ్వు ఎప్పుడూ ఒక్కలాగే ఉన్నావని, బావ నుంచి భర్తగా మారనే లేదని మొదటిసారి తెలిసినప్పుడు అప్పుడు మొదటిసారి నా హృదయం ముక్కలుగా పగిలిపోయింది. ఒకసారి పగిలితే ఇక మళ్ళీ పగలదులే, ఇంతకన్నా ఏముంది అనుకున్నాను. కానీ నీ గురించి ఒక్కొక్క విషయం తెలిసిన కొద్దీ ముక్కలు ముక్కలు అవుతూనే ఉంది. కొన్ని రోజుల క్రితం కరోనా ఉధృతంతో విధించిన విమానాల లాక్డౌన్ వల్ల నువ్వు అనుకోకుండా విదేశాల్లో ఇరుక్కుపోయావు కదా. ఆ సమయంలో నీతో ఫోన్లో చెబుదామని అనుకుంటూనే ఆఫీస్ పని ఒత్తిడిలో మర్చిపోయి నేను మన కంపెనీ బ్రాంచ్ ఉన్న ఆ ఊరికి వెళ్ళవలసి వచ్చింది. నీతో చెప్పకుండానే వెళ్ళిపోయాను. అప్పుడు నీ కథ అన్లాక్ అయిపోయింది బావా. అప్పుడే బావా, సరిగ్గా అప్పుడే అగ్నిపర్వతం విస్ఫోటం చెందినట్టు, నా మనస్సు లోపలి సముద్రం ఏదో ఉన్నట్టుండి పొంగిపోయినట్టు, నువ్వు ఇష్టపడి నా కోసం కొన్న గాజు డిన్నర్ సెట్ షోకేస్లోని అతి ఎత్తైన అరలోంచి పాలరాతి గచ్చు మీద పడిపోయి ముక్కలుగా చెక్కలుగా తునకలుగా పగిలినట్టుగా నా హృదయం మొదటిసారి పగిలిపోయింది. దాని ఫలితం ఏడాది తర్వాత పుణ్యదినమో పాపదినమో అయిన ఈ రోజున తీర్పు ఇవ్వబడింది. ఇన్నాళ్ళు నన్ను ఆమెను మోసం చేస్తున్న నిన్ను ఆ మహిళ నుంచి, మీ ఇద్దరి కలయిక ఫలితంగా పుట్టిన మీ 7 ఏళ్ల కొడుకు నుంచి దూరంగా ఉండాలని, ఇకపై వాళ్ళని కలవటానికి వీలు లేదని, ఇంకా నీకు జరిమానాతో పాటు వాళ్ళకి నెల నెలా భరణం ఇవ్వాలని కూడా న్యాయస్థానం నిన్ను ఆదేశించింది. ఎందుకు? మీది అక్రమ సంబంధమని నిరూపించబడింది. అలాగని నువ్వు ఏలుకుంటానన్నా కూడా ఆమె నీతో ఇక ఉండటానికి ఒప్పుకోలేదు. ఎందుకు తను విడిగా ఉండదలుచుకుందో ఆమె నీకు న్యాయస్థానానికి కూడా కారణం చెప్పలేదు. కేవలం నువ్వు తనను పెళ్లి చేసుకోకుండా బిడ్డను కనేందుకు కారణమయ్యావని మాత్రమే చెప్పింది. భరణం నీకు లెక్క కాదు, కానీ నీకిష్టమైన వాళ్లే నీకెదురు తిరగటం, విడిపోవటం మాత్రం నీకు ఎదురు చూడని దెబ్బే కదా. వెనక నుంచి పావులు కదుపుతూ లక్షలు ఖర్చు పెట్టి అంత చేయించింది నేనే. నీ గుండె కూడా నాకు బాగా నాకులాగా పగిలిపోతుందేమోనని, ఆ బాధ నువ్వు పడుతుంటే నేను నిన్ను చూస్తూ పైశాచికంగా నవ్వుకోవాలని ఇంత కష్టపడి చేశాను కదా బావా. అదేమిటో కోర్టు దగ్గర నేను రహస్యంగా నియమించిన మనిషి ఫోన్ చేసి ఇదంతా చెప్తూ ఉంటే నా గుండె మళ్ళీ లెక్కలేనన్నిసార్లు ముక్కలు చెక్కలుగా పగిలిపోయి నీతో సమానంగా నాకు దుఃఖం వచ్చి కన్నీళ్ళు ఆపుకోలేకపోయి ఆఫ్టర్ ఆల్ నేను ఒక ఆడదాన్నని గుర్తు చేసింది. ఇంతా చేసింది నిన్ను నేను దక్కించుకోవటానికి అనుకుంటున్నావా? కానే కాదు. నీ గురించి, నీ సంసారం గురించి కోర్టు ఒక నిర్ణయం తీసుకుంది. నీ గురించి ఇప్పుడు నువ్వు ఒక నిర్ణయం తీసుకుని ఉంటావు. అలాగే నేను కూడా ఒక నిర్ణయం తీసుకున్నాను. అదేమిటో తెలుసా?
నీకు సంసారం అనేది భార్య, కుటుంబము శాశ్వతంగా దూరమైతేనే నీకు పూర్తిగా శిక్ష వేసినట్టు. అందుకని నేను కూడా నిన్ను శాశ్వతంగా విడిచి వెళ్ళిపోతున్నాను. ఇలా అని చెప్పటానికి నా గుండె గొంతుకు అడ్డం పడుతోంది బావా. నా నరాలు తెగిపోతున్నాయి. ఎందుకో చెప్పనా? ఎవరైనా ఒక నేరస్తుడిగా శిక్ష పడితే ఆ నేరస్తుడే కాక అతని కుటుంబము కోర్టు చెప్పని ఇంకొక రకం శిక్షను అనుభవించవలసి వస్తుంది. ఇది శిక్షాస్మృతిలో రాయకపోయినా ప్రపంచమంతటా అమలవుతున్నటువంటి నీతి. ఇదే నీతిని, ఇదే శిక్షాస్మృతిని మన విషయంలోనూ అమలుపరిచాను బావా. దీనికంతటికీ కారణం నేనే. పెళ్ళవక ముందు నుంచి నువ్వు నన్ను ఎలా మోసం చేశావో అదేవిధంగా మొన్న మొన్నటి నుంచి నిన్ను కావాలని నేను తెలివిగా మోసం చేశాను. అందులో నేను నష్టపోయినా నేను మనస వాచ కర్మణ కోరుకున్న భావ నుండి నా అంతట నేను దూరంగా వెళ్ళిపోతున్నా కూడా నేను లెక్క చేయలేదు. నీకు విడాకులంటూ ఇవ్వదలుచుకోలేదు. విడాకులు ఇస్తే నాలాంటి సింహాద్రి లాంటి ఇంకొక అమాయకురాల్ని నీ కట్టి పడేసే రూపంతో ఎన్నేళ్లైనా తరగని నీ ఆస్తితో చాలా సులభంగా మోసం చేస్తావు. ఆ అవకాశం నీకు ఇవ్వకుండా, నీకు కోర్టు నుంచి విడాకులు రాకుండా నేను ఎప్పటికీ కృషి చేస్తూనే ఉంటాను. ఇది నీకు నీలాంటి వాళ్లకు ఒక పాఠమో కనువిప్పో కావాలి బావా. ప్రపంచం నిండా మగవాళ్ల దౌష్ట్యాలను మౌనంగా భరించి మామూలు ఆడవాళ్లే కాక నీ వల్ల మోసపోయిన తన పొరపాటు దిద్దుకుని నిన్ను చట్టానికి పట్టించిన ఆమె లాంటి నాలాంటి తిరుగుబాటుదారులు కూడా ఉంటారని, కొన్నాళ్ళు పోతే మాలాంటి వాళ్లే ఎక్కువ ఉండి నీలాంటి మోసం చేసే మగవాళ్ళ ఆట కట్టిస్తారని నువ్వు నీలాంటి మగవాళ్ళు తెలుసుకోవాలి. ఉంటాను మరి, ఇక సెలవు. ఎన్నటికీ నీ దాన్ని కాలేని, పేరుకే నీ భార్యని. అదండి కథ. కథామంజరి అంతర్జాల మాసపత్రిక జూన్ 2023లో ప్రచురితమైంది ఈ కథ. చూసారా ఆ భార్య ఆ పట్టుదల ఎలా ఉందో. ఎందుకంటే మనము సాంప్రదాయ కుటుంబాల్లో పుట్టేసి ఏంటంటే పోయినప్పుడల్లా ఇంకా భర్త విడిచిపెట్టేశాడంటే ఏడ్చుకుంటూ కూర్చునే ఆడవాళ్ళని చూసాం మనం, బాధపడుతూ చివరికి కొంతమంది ఆత్మహత్యలు, కొంతమంది ఇంకోటి ఇలా రకరకాలుగా చేసుకుంటూ ఉంటారు. కానీ ఇప్పటి తరం కొద్దిగా మారుతూ ఉంది. దాని గురించే ఆయనకు ఆ విషయం పూర్తిగా తెలియాలి కాబట్టి ఆయన ఆమె ఏం చేసింది, నాకు విడాకులు అవసరం లేదు అని కోర్టుకు వెళ్ళింది. ఎందుకంటే ఆయన మళ్ళీ ఇంకొక పెళ్లి చేసుకోకుండా, ఎందుకంటే ఈమెకలాగా ఇంకొకళ్ళు బాధపడకుండా ఉండటానికి. ఒక మంచి కథ. యాక్చువల్గా రాజేంద్ర ప్రసాద్ గారు రాసినవి ఏవైనా సరే ఒక పద్ధతి, ఒక సిస్టమ్ ఉంటుంది దాంట్లో. అలాగే ఇది కూడా ఒక ప్రేమలేఖ రాసిందనమాట భర్తకి. Thank you.